ఒకసారి ఒక ప్రవచనంలో అందరూ మాకు ధ్యానం చెయ్యాలనుంది, కానీ మనస్సు నిలకడగా లేదన్నారట. అయితే ఆ గురువుగారు పెద్ద ధ్యానం మొదలుపెట్టారు, నేను చేయిస్తాను నిలకడ వస్తుందని. చేస్తూ చేస్తూ స్టార్ట్ చేసి మంచిగా ప్రశాంతంగా అందరూ కళ్ళు మూసుకోండి, అన్నీ పక్కకు పెట్టండి, కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పినట్టు ఆచరించండి, కోతి గురించి ఆలోచన చేయకండి, ప్రశాంతంగా కూర్చోండి అన్నారట. 15 నిమిషాల తర్వాత కోతి గురించి ఆలోచన కాదు, ప్రతి మొహంలోనూ కోతి కనపడుతుంది ఆయనకి. ఎందుకని చూస్తే ఆయన ఆ మాట అనకుండా ఉండుంటే కోతి ఆలోచనే వెళ్ళదు మనకు. ఆయన ఏం పెట్టాడు? కోతి, ఒక్క కోతి తప్ప ఇంకా మీరు ఎలా అయినా పర్వాలేదు, కోతిని ఆలోచన చేయకండి అన్నాడు ఆయన. వాళ్ళకి ఆ 15 నిమిషాలు ఒక్క కోతి కాదు, కొండముచ్చు, చింపాంజీ, గొర్రెల్లా, అవి ఇవి, లోకల్ కోతులు, ఇంట్లో కోతులు, వీధిలో కోతులు. వాళ్ళు వీళ్ళకి ధ్యానంలో వీళ్ళు అంటున్నారు ఒక్కొక్కళ్ళు ఎక్స్పీరియన్స్. ఏమండి గురువుగారు, కోతికే కాదండి ఇక్కడున్న అందరికీ కూడా ఆకారాలు అలా వచ్చినట్టుగా మా ధ్యానంలో వచ్చాయి, తోకలు వచ్చినట్టుగా. గురువుగారు అన్నారు, ఇంకెవరికైనా వచ్చిందంటే, అంటే మీ దాకా రావాలని ప్రయత్నం చేసి మళ్ళీ తప్పు అనుకుందండి మా మనస్సు. అంటే గురువును కూడా కోతిని చూసేలా చూసింది. అంటే ఏదైతే వద్దు అన్నామో అది చెయ్యడమే మనిషి యొక్క జన్మ హక్కు. ఏమిటది? జన్మ హక్కు. వద్దన్నారు కదా, ఎందుకు వద్దన్నారు, ఎందుకు మనం చేస్తే ఏంటి అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అది దాటగలిగితే ఇక్కడ ఆధ్యాత్మికమైన ప్రపంచంలోకి మనం మొట్టమొదటి అడుగు వేసినట్టు. ఆ భావాన్ని దాటాలి. అరే మంచో చెడో, తప్పో ఒప్పో ఒకడిని నమ్మామనుకోండి, చావో రేవో తాడో పేడో తేల్చుకుని బయటికి వెళ్ళాలి కదా. ఆయన అన్నాడు అలా ఉందాం చూద్దాం ఏమిటనేది ఆలోచన చేయండి. అంతేగాని మళ్ళీ మీ మైండ్ ఇక్కడ పెట్టారనుకోండి, ఇంకా మొత్తం బ్లైండ్ అవుతుంది. మీ మైండ్ పెట్టకండి, అమ్మవారికి వదిలేయండి.